చేసిన చూసారా, గ్యాస్ సప్లై కంటిన్యూ ఉంది ఇక్కడ చూడండి. ఈ విధంగా గ్యాస్ కంటిన్యూగా ఉంది. కానీ వేరే ఇక్కడ చూడండి, ఇక్కడ ఎటువంటి గ్యాస్ సప్లై లేదు. చూడండి, ఈ డివైస్ ఒకవేళ డివైస్ లేదనుకోండి, గ్యాస్ సప్లై ఇగో ఈ విధంగా కంటిన్యూ ఉంటుంది. ఇగోండి, రీడింగ్ 0 అయిపోయింది. ఇది చూడండి, ఎటువంటి సప్లై లేదు. చూడండి, నేను మేజర్ గ్యాస్ లీకేజ్ చేసిన అయినా ఎటువంటి గ్యాస్ సప్లై లేదు. గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల కలిగే ప్రయోజనాలు, వాడకపోవడం వల్ల జరిగే నష్టాల గురించి మీకు తెలియజేస్తాను, జాగ్రత్తగా గమనించండి. జనరల్గా అందరూ రెగ్యులేటర్ ఒకటే వాడతారు, కానీ దాంతో పాటుగా గ్యాస్ సేఫ్టీ డివైస్ కూడా వాడాలి. ఇది మేజర్ గ్యాస్ లీకేజ్ అయినప్పుడు మన కుటుంబాన్ని, ఆస్తిని ప్రాణ నష్టం కాకుండా కాపాడుతుంది. మొదటగా ఎలా ఇన్స్టాల్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఈ గ్యాస్ సేఫ్టీ డివైస్ను సిలిండర్ మీద ఇన్స్టాల్ చేయండి. ఈ విధంగా టైట్ కోసం కిందికి లాగండి. తర్వాత జనరల్గా మనం వాడే రెగ్యులేటర్ని దీని మీద ఇన్స్టాల్ చేయండి. టైట్ కోసం బిగించండి. ఫస్ట్ డివైస్ని ఆన్ చేయండి, తర్వాత రెగ్యులేటర్ని కూడా ఆన్ చేయండి. తర్వాత ఈ మధ్యలో పట్టుకోవద్దు, గ్లాస్ ఉంటుంది, గ్లాస్ బ్రేక్ అయితే మిషన్ పనిచేయదు. కాబట్టి దీన్ని ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా పట్టుకొని 2 సార్లు గట్టిగా నొక్కండి. డివైస్ ఫంక్షన్ మొదలైపోయింది. అంటే ఇక మనం నార్మల్గా స్టవ్ని ఉపయోగించుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ డివైస్ వాడడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు తెలుసుకుందాము. డివైస్ వాడకపోవడం వల్ల జరిగేటువంటి నష్టాల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు మన గ్యాస్ సేఫ్టీ డివైస్ 100కి 100% కుటుంబాన్ని కాపాడుతుంది. అది ప్రయోగాత్మకంగా చూపిస్తాను. ఇప్పుడు చూడండి, స్టవ్ వెలుగుతుంది. నేను ఇక్కడ మేజర్ గ్యాస్ లీకేజ్ని చేయబోతున్నాను. ఇది చూడండి, నేను ఇక్కడ నుంచి దీన్ని డిస్కనెక్ట్ చేసిన లేదా ఇక్కడ నుంచి దీన్ని తీసేసిన రెండు మేజర్ గ్యాస్ లీకేజ్. ఇది చూడండి, నేను ఇప్పుడు ఇక్కడ నుంచి దీన్ని తీసేస్తున్నాను. 1 2 3. ఇలా నేను మేజర్ గ్యాస్ లీకేజ్ చేయగానే ఆటోమేటిక్ గా ఈ గ్యాస్ సేఫ్టీ డివైస్ గ్యాస్ సప్లైని కట్ ఆఫ్ చేస్తుంది. రీడింగ్ 0 అయిపోతుంది. చూడండి, 1 2 3. ఇదిగోండి, రీడింగ్ 0 అయిపోయింది. ఇది చూడండి, ఎటువంటి సప్లై లేదు. గ్యాస్ లో ఎటువంటి సప్లై లేదు. ఎప్పుడు గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడినప్పుడు, అంటే గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల ఎటువంటి గ్యాస్ సప్లై లేదు. చూడండి, నేను మేజర్ గ్యాస్ లీకేజ్ చేసిన అయినా ఎటువంటి గ్యాస్ సప్లై లేదు.
మరి డివైస్ లేకుంటే పరిస్థితి వేరే విధంగా ఉంటుంది. అది కూడా చూపిస్తాను చూడండి. ఈ డివైస్ని వాడడం వల్ల మీ కుటుంబం సురక్షితంగా ఉంటుంది. ఎటువంటి మేజర్ లీకేజ్ జరిగినా గ్యాస్ సప్లై తనంతట తానే ఆఫ్ అయిపోతుంది. సో ఎంత తొందరగా ఆఫ్ అయిపోతుంది అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. చూడండి, నేను ఇప్పుడు మళ్ళీ గ్యాస్ని సప్లైని ఆన్ చేస్తున్నా, ఆటోమేటిక్గా సప్లై బంద్ అయిపోవాలి. చూసారా? ఒకవేళ డివైస్ లేకుంటే మంట కంటిన్యూషన్ ఉంటుంది. మీకు అర్థమైందా? అది కూడా మీకు ఈ కంటిన్యూషన్ వీడియోలో చూపిస్తాను. ఒకవేళ డివైస్ లేదనుకోండి, గ్యాస్ సప్లై ఇగో ఈ విధంగా కంటిన్యూ ఉంటుంది. ఈ డివైస్ ఉంది కాబట్టి గ్యాస్ సప్లై లేదు, ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయిపోతుంది. ఒకవేళ ఈ డివైస్ లేకుంటే భారీ అగ్ని ప్రమాదమే జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఎటువంటి ప్రమాదం జరగదు. ఎప్పుడైతే నేను చేయి తీసేస్తారో, అంటే గ్యాస్ సప్లై ఇక్కడ తీసేసినో ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయిపోయింది గ్యాస్ సప్లై. సో ఇదండి మేజర్. దయచేసి ఈ ప్రయోగాన్ని ఎవరూ చేయకూడదు, ఇది అత్యంత ప్రమాదకరం. గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల మేజర్ గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు మన కుటుంబాన్ని గ్యాస్ లీకేజ్ ప్రమాదాల నుండి ఈ గ్యాస్ సేఫ్టీ డివైస్ ఎలా కాపాడుతుందో చూపించడానికి ఈ ప్రయోగం. దయచేసి ఈ ప్రయోగాన్ని ఎవరూ చేయకూడదు, ఇది అత్యంత ప్రమాదకరం. అనుభవం, ఎక్స్పీరియన్స్ కాబట్టి చేస్తున్నాను. ఈ విధంగా గ్యాస్ వెలుగుతున్నప్పుడు అనుకోకుండా మేజర్ గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు ఆ మేజర్ గ్యాస్ లీకేజ్ జరిగి గ్యాస్ అంతా ఇల్లంతా వ్యాపించినప్పుడు దానికి మంట తోడైతే పెద్ద భారీ అగ్ని ప్రమాదం జరుగుతుంది. కానీ గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల అటువంటి ప్రమాదం ఏది జరగదు. చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మంట వెలుగుతుంది, నేను ఆటోమేటిక్గా కావాలని ఇక్కడ మేజర్ గ్యాస్ లీకేజ్ చేస్తున్నాను. 1 2 3 చూడు ఎంత తొందరగా మంట అంటుకుంటుంది చూడండి. 1 2 3 అంటే గ్యాస్ సప్లై అవుతున్నప్పుడు సిలిండర్ నుంచి పైప్ డిస్కనెక్ట్ చేస్తుంటే మేజర్ గ్యాస్ లీకేజ్ చేస్తున్నాను. చూసారా? ఈ విధంగా పెద్ద భారీ అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కానీ మన డివైస్ వాడడం వల్ల ఎటువంటి ప్రమాదం జరగదు. ఈ విధంగా ఆటోమేటిక్గా అనుకోకుండా మేజర్ గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు ఆటోమేటిక్గా గ్యాస్ సప్లై బంద్ అయిపోతుంది. ఇలా గ్యాస్ సప్లై వచ్చినప్పుడు మీరు టెన్షన్ పడొద్దు. వీలుంటే రెగ్యులేటర్ ఆఫ్ చేయండి, లేకుంటే జస్ట్ ఇక్కడ ఇలా అంటే సరిపోతుంది. పెద్ద భయపడే అవసరం లేదు. కానీ ఇటువంటి ప్రయోగాలు మీరు చేయకూడదు. డివైస్ యొక్క గొప్పతనాన్ని తెలియజేయడానికి చేస్తున్న ప్రయోగం మాత్రమే. గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల మీ కుటుంబం 100కి 100% సురక్షితంగా ఉంటుంది. Thank you. Gas leakage ఎలా జరుగుతుందో, దానివల్ల ప్రమాదం ఎలా జరుగుతుందో ఒకసారి చూడండి. గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడితే ఎటువంటి ప్రమాదం జరగదు. కానీ గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడకుంటే ఖచ్చితంగా 100కి 100% ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అది ఏ విధంగా ప్రమాదం జరుగుతుందో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది గ్యాస్ కనెక్షన్. నేను ఇక్కడ నుంచి దీన్ని డిస్కనెక్ట్ చేసేసిన.
ఇలా వంటింట్లో గ్యాస్ మొత్తం లీక్ అయినప్పుడు అది పైకి గాల్లో కలవకుండా బరువు ఉంటుంది కాబట్టి కిందనే ఉండిపోతుంది. కిందంతా gas, LPG liquid petroleum gas అంతా పేరుకుపోతుంది. ఆ పేరుకుపోయినటువంటి గ్యాస్కి సడన్ గా మంట ఒకవేళ దానికి క్యాచ్ అయిందంటే, అంటే మంట తోడైందంటే, ఆ ఎల్పిజి లిక్విడ్ పెట్రోలియం గ్యాస్కి ఈ మంట తోడైందంటే ఇమ్మీడియట్లీ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో ఇల్లంతా మంట అంటుకుంటుంది. ఆ మంటతోని పైప్ డ్యామేజ్ అవుతుంది, రెగ్యులేటర్ డ్యామేజ్ అవుతుంది. కంటిన్యూగా గ్యాస్ సప్లై, సిలిండర్ బాగా హీట్ ఎక్కి రూమ్ టెంపరేచర్ అంతా పెరిగిపోయి పెరిగిపోయి సిలిండర్ బ్లాస్ట్ అవుతుంది. అదే డివైస్ వాడితే ఎటువంటి ప్రమాదం జరగదు. ఎందుకంటే మేజర్ గ్యాస్ లీకేజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా గ్యాస్ సప్లై బంద్ అయిపోతుంది. అది మీకు వీడియోలో చూపించిన. డివైస్ వాడటం వల్ల గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు ఏ విధంగా మన గ్యాస్ సేఫ్టీ డివైస్ గ్యాస్ ని ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అయిపోతుంది మీకు చూపించాను. ఒకవేళ గ్యాస్ సేఫ్టీ డివైస్ లేకుంటే గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు ఇది చూడండి, నేను ఇక్కడ గ్యాస్ లీకేజ్ స్టార్ట్ చేసిన, చూసారా? ఈ విధంగా మంట అంటుకుంటుంది ఒకేసారి, సిలిండర్ హీట్ అవుతుంది, బ్లాస్ట్ అవుతుంది, ప్రాణాలు కోల్పోతారు. కానీ అదే గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడితే ఎటువంటి ప్రమాదం జరగదు. సో ఇలా మంట వచ్చినప్పుడు ఎక్కువ టెన్షన్ పడొద్దు. వీలైతే ఇక్కడ దీన్ని స్విచ్ ఆఫ్ చేయండి, లేదనుకుంటే జస్ట్ ఇలా ప్రెస్ చేయండి, సరిపోతుంది, టెన్షన్ పడే అవసరం లేదు. కానీ మన గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల ఇన్ని ఎక్స్పెరిమెంట్ చేసే అవసరం లేదు. ఆటోమేటిక్గా గ్యాస్ సప్లైని అదే కట్ ఆఫ్ చేసేస్తుంది, ప్రమాదం జరిగే అవకాశమే లేదు. 100కి 100% మీ కుటుంబం గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల సురక్షితంగా ఉంటుంది. ఇక్కడ మంట వెలుగుతుంది, మన డివైస్ లేదు. నేను సడన్ గా ఇక్కడ తీసేసాను కూడా ఏమైతుంది? గ్యాస్ సప్లై కంటిన్యూ ఉంది ఇక్కడ చూడండి, చూసారా? గ్యాస్ సప్లై కంటిన్యూ ఉంది. ఇంట్లో లేకుండా ఎంత ప్రమాదం జరుగుతుంది? సో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా గ్యాస్ కంటిన్యూగా ఉంది. కానీ వేరే ఇక్కడ చూడండి, ఇక్కడ ఎటువంటి గ్యాస్ సప్లై లేదు. చూడండి, ఈ డివైస్ ఉంది, ఇక్కడ మన డివైస్ లేదు కాబట్టి ఇటువంటి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. దీన్ని అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చేస్తున్నటువంటి ప్రయోగాన్ని ఎవరు చేయకూడదు, ఇది అత్యంత ప్రమాదకరము. కేవలం గ్యాస్ సేఫ్టీ డివైస్ యొక్క గొప్పతనాన్ని, అది వంట గ్యాస్ లీకేజ్ ప్రమాదాల నుండి మన కుటుంబాన్ని ఎలా సంరక్షిస్తుంది అని తెలియజేయడానికి లైవ్ డెమో. దయచేసి దీన్ని ఎవరు ప్రయోగం చేయకూడదు, ఇది అత్యంత ప్రమాదకరం. అనుభవం, ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను చేస్తున్నాను. ఇప్పుడు ఈ డెమో చూడండి. ఇప్పుడు ఈ సిలిండర్ మీద డివైస్ ఇన్స్టాల్ చేస్తుంది. ఇది ఈ సిలిండర్ మీద డివైస్ ఇన్స్టాల్ చేసి లేదు. ఇక్కడ స్టవ్ ఆన్ ఉంది, ఇక్కడ స్టవ్ ఆన్ ఉంది. అనుకోకుండా ఏదైనా మేజర్ గ్యాస్ లీకేజ్ జరిగినప్పుడు కానీ, లేదా ఇంకెక్కడైనా ఫైర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు కానీ, పైప్ కట్ అయిపోవడము, తెగిపోవడము, లేదా ఇక్కడ నుండి ఇది తొలగిపోవడము, గ్యాస్ స్టవ్ నుంచి గ్యాస్ పైప్ లైన్ విడిపోవడం జరుగుతుంది ప్రమాదవశాత్తు. అటువంటి సందర్భాలలో ఈ గ్యాస్ సేఫ్టీ డివైస్ మన కుటుంబాన్ని ఎలా కాపాడుతుందో ఇప్పుడు లైవ్గా చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మంట వెలుగుతుంది. నేను కావాలని ఇక్కడ మేజర్ గ్యాస్ లీకేజ్ చేశాను. చూడండి, గ్యాస్ ఆనే ఉంది, నేను లీకేజ్ చేశాను ఇక్కడ. ఇటు చూడండి, మీటర్ రీడింగ్ 0 అయిపోయింది. దీంట్లో ఎటువంటి గ్యాస్ సప్లై లేదు. ఇక్కడ కాదు కదా, ఈవెన్ ఇక్కడ కూడా ఎటువంటి గ్యాస్ సప్లై ఉండదు. కానీ అదే డివైస్ ఉంది కాబట్టి ప్రయోగం చేయగలిగినాం. కానీ డివైస్ లేకుంటే ఈ ప్రయోగం మీరు చేయలేరు, రిస్క్ ఎక్కువ. ఎవరంతా డేర్ చేస్తారు? ఇక్కడ మేజర్ లీకేజ్ జరిగినప్పుడు మన గ్యాస్ సేఫ్టీ డివైస్ మీ ప్రాణాన్ని కాపాడుతుంది. కానీ ఇక్కడ చూడండి, ఒకసారి ఆ డోర్ తీయండి. ఇక్కడ మంట వెలుగుతుంది, ఇక్కడ మన డివైస్ లేదు. ఓకే, ఇక్కడ మంట వెలుగుతుంది, మన డివైస్ లేదు. మేము సడన్ గా ఇక్కడ తీసేసాను కూడా ఏమవుతుంది? గ్యాస్ సప్లై కంటిన్యూ ఉంది. ఇక్కడ చూడండి, చూసారా, గ్యాస్ సప్లై కంటిన్యూ ఉంది. ఇంట్లో లేకుండా ఎంత ప్రమాదం జరుగుతుంది? సో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా గ్యాస్ కంటిన్యూగా ఉంది. కానీ వేరే ఇక్కడ చూడండి, ఇక్కడ ఎటువంటి గ్యాస్ సప్లై లేదు. చూడండి, ఈ డివైస్ ఉంది, ఇక్కడ మన డివైస్ లేదు కాబట్టి ఇటువంటి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. దీన్ని ఆపాలంటే పెద్ద టెన్షన్ పడకండి, జస్ట్ ఇలా ప్రెస్ చేయండి, ఇది బంద్ అయిపోతుంది. ఆ తర్వాత రెగ్యులేటర్ ఆఫ్ చేయండి. రెగ్యులేటర్ ముందు ఆఫ్ చేయండి. ఆఫ్ చేయలేని పరిస్థితి ఉంటే ఈ విధంగా ప్రయత్నం చేయండి. సో లైవ్ డెమో మీకు చూపించాను. ఈ డెమో మీరు ప్రయత్నం చేయకండి. గ్యాస్ సేఫ్టీ డివైస్ వాడడం వల్ల మనం ఎంత సురక్షితంగా ఉంటామో అనేది తెలియజేయడం కోసమే ఈ లైవ్ డెమో. Thank you. Jai Hind, Jai Bharat. నమస్కారం. Jai Bharat Enterprises మా సంస్థ గత 14 సంవత్సరాల నుంచి ఈ గ్యాస్ సేఫ్టీ డివైస్ సర్వీస్లో ఉన్నాము. ఈ గ్యాస్ సేఫ్టీ ఫీల్డ్లో ప్రతి కుటుంబం సురక్షితంగా ఉండాలనేది మా ఆకాంక్ష, మా లక్ష్యం. మేము ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నాం. ఈ గ్యాస్ సేఫ్టీ డివైస్ని ఈ 14 సంవత్సరాల్లో కొన్ని లక్షల మందికి ఇచ్చాము. ఎన్నో లక్షల మంది హ్యాపీ కస్టమర్స్ మా సంస్థ ద్వారా ఉన్నారు. అందరూ హ్యాపీగా ఉన్నారు, ఎవరికి ఎటువంటి సమస్య లేదు. ఎటువంటి సమస్య ఉన్నా, అంటే ట్రాన్స్పోర్ట్లో కూడా ఎటువంటి సమస్య ఉన్నా, ఏమైనా డ్యామేజ్ జరిగినా ఎప్పటికప్పుడు పీస్ టు పీస్ రీప్లేస్ చేస్తున్నాం. కస్టమర్ సంతోషంగా ఉన్నాడు. ఎన్నో రెఫరెన్స్లు కూడా మాకున్నాయి. మా సంస్థ ద్వారా గ్యాస్ సేఫ్టీ డివైస్ని ఎక్కడ కూడా మేము అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఏ ఇతర ఆన్లైన్ సర్వీస్లో మేము అమ్మట్లేదు. నేను ఈ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు అసలు మార్కెట్లో ఈ అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఏవి లేవు, ఇంతమంది కాంపిటీషన్ కూడా లేదు. కానీ ఈ మధ్య ఏమైందంటే చైనా నుంచి కొన్ని ఐటమ్స్ ఇంపోర్ట్ చేసుకొని మార్కెట్లో అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అమ్ముతున్నారు. కస్టమర్స్కి తెలియదు, వాళ్ళు ఎవరితో మాట్లాడతారు. ఆన్లైన్లో బుక్ చేసినప్పుడు వాళ్ళకి సహాయం అందించడానికి కూడా ఎవరు ఉండరు. బుక్ చేసామా అయిపోయింది అనుకుంటారు, కానీ అలా ఉండదు. ఇది సేఫ్టీ ఐటమ్. 14 ఏళ్ళ నుంచి సర్వీస్లో ఉన్నాం, లక్షల మంది కస్టమర్స్ మాకున్నారు. ఇండియన్ ట్రేడ్ మార్క్ ఇది ఒక గొప్ప సంస్థ. మా దీర్ఘకాలిక అనుభవమే ఒక దృఢమైన నమ్మకం. ఎక్కడ ఇతర ఆన్లైన్లో పర్చేస్ చేయకండి, మీకు సర్వీస్ ఉండదు. రోజు మాకు వందల్లో కంప్లైంట్స్ వస్తాయి. సార్ మేము కొన్నామంటే మా దగ్గరే కొన్నప్పుడు మేము ఎలా సర్వీస్ ఇస్తాం, ఇవ్వలేం కదా. అందుకే Jai Bharat Enterprises నుండి కింద నెంబర్స్ ఉన్నాయి మావి, మీరు వాట్సాప్లో కాంటాక్ట్ కావచ్చు, కాల్ చేయొచ్చు. నేరుగా మీ ఇంటికి మాకు గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్ GPO ద్వారా మాకు ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్ ఉంది. మీరు అడ్రస్ పంపిస్తే కేవలం ఒక 100 రూపాయల అడ్వాన్స్తోని మేము మీ ఇంటికి కొరియర్ చేస్తాం. రిమైనింగ్ అమౌంట్ మీరు క్యాష్ ఆన్ డెలివరీ ఆ పోస్ట్ మ్యాన్ కన్సర్న్ పోస్ట్ మ్యాన్కి, మీ ఇంటికి పోస్ట్ మ్యాన్ వస్తాడు, ఆ పోస్ట్ మ్యాన్కి రిమైనింగ్ డబ్బులు ఇచ్చేసి డివైస్ని తీసుకోండి. డివైస్ తీసుకునేటప్పుడు ప్యాకింగ్ ఓపెన్ ఉన్నా డ్యామేజ్ ఉన్నా వాపస్ ఇచ్చేయండి, మీకు మేము కొత్త పీస్ పంపిస్తాం. మీ కుటుంబ సురక్షితమే మా సంకల్పం. ప్రజలందరూ సురక్షితంగా ఉండాలనేదే మా ఆకాంక్ష. ధన్యవాదాలు.